నా బాధను ఎవరికి చెప్పుకోను అంటారు కొంతమంది. ఎవరికి చెప్పుకోకపోవడమే మంచిది. ఎవరికి చెప్పుకున్నా బాధ తీరదు, బాధ ఎక్కువ అవుతుంది. కానీ మీరు చెప్పుకునే స్థలం ఒకటి ఉంది, మీరు ఏడ్చే స్థలం ఒకటి ఉంది, మీరు నమ్మగలిగిన ఒక వ్యక్తి ఉన్నాడు. మిమ్మల్ని కరుణించడానికి లేచి నిలబడి ఉన్నాడు. మీ పక్షమున తన కార్యము చేయడానికి, తన ముఖమును త్రిప్పడానికి ఆ దేవాతి దేవుడు ఉన్నాడు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ఆ కృపాసనము దగ్గరికి ధైర్యముగా కృప పొందునట్లు సమయోచితమైన సహాయము కొరకు ఆ కృపా సింహాసనం దగ్గరికి రండి. ఒకవేళ మనము ఆయన కృప చూపించే స్థలము వదిలేసి మిగతా స్థలాలలో తిరుగుతున్నామేమో, ఆయన కృప చూపించే స్థలమునకు ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపించాలని దేవుడు దిగి వచ్చాడు. వారి మొర విన్న దేవుడు దిగి వచ్చాడు. వారి కొరకు కటాక్షించడానికి లేచి నిలబడి ఉన్న దేవుడు వారి కొరకు దిగి వచ్చాడు. దేవుడు మోషేతో అంటాడు, నేను వారిని కటాక్షిస్తాను అని. ఐగుప్తీయుల చేతిలో నుండి నేను మిమ్మల్ని విడిపిస్తాను అని దేవుడు మోషేతో చెప్పాడు. దేవుడు తన చెయ్యి చాపి, నిర్గమకాండము 3వ అధ్యాయము 19వ వచనంలో ఉంది, నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. God is stretching forth his hands towards you. మీ మొర విన్న దేవుడు ఆయన తన ముఖమును మీ వైపు త్రిప్పి ఆయన బాహువును, ఆయన దక్షిణ హస్తమును ఇప్పుడు మీ పక్షముగా ఉపయోగించబోతున్నాడు. యెహోవా ముఖ కాంతి మీ వైపు తిరిగింది. యాకోబు మొరపెట్టినట్లు మనం కూడా మొరపెట్టినట్లయితే దేవుడు మనల్ని కటాక్షించి ఆయన హస్తాన్ని మన వైపు చాపుతాడు. ఆయన హస్తము ఇశ్రాయేలులను విడిపించడానికి చాపి ఉన్నాడు. నీ జీవితంలో ఇప్పటి వరకు ఖాళీ అయిన పరిస్థితుల్లో ఉన్నావేమో, ఆయన హస్తము చాపితే నింపబడిన అనుభవంలోకి వెళ్తావు. కటాక్షము పొందిన వారు వట్టి చేతులతో ఉండరు. ఆయన బాహువు, ఆయన ముఖకాంతి, ఆయన దక్షిణ హస్తము నీ వైపు త్రిప్పబోతున్నాడు. దేవుడు మనల్ని కటాక్షిస్తే ఎవరి దయాదాక్షిణ్యాలు మనకి అవసరం లేదు. యెషయా గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనం, ఏలయనగా యెహోవా యాకోబునందు జాలిపడెను. ఆయన జాలిపడితే మాత్రం చాలు, యాకోబు జీవితంలో పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఆ కుష్ఠిరోగి వచ్చి ఆయనతో ఇలా అన్నాడు, అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు. అక్కడ ఏమని రాసి ఉందంటే, యేసయ్య కరుణతో కటాక్షముతో కదిలిపోయాడు. He was moved with compassion.
వానిని చూచి కనికరపడి వానిని చేయి చాపి ముట్టెను. కనికరము కలిగిందంటే ఆయన హస్తము చాపబడింది. ఇంకేమీ మాట్లాడకుండా ఆయన చేయి చాపేశాడు. అప్పటిదాకా అతన్ని ఎవ్వరూ ముట్టుకోలేదు. ఆయన కనికరపడి చేయి చాపి నాకు ఇష్టమే అన్నాడు. అప్పటిదాకా కుష్ఠరోగం అతన్ని చెరపట్టింది. ఆ రోజున ఆ చెర నుండి ఆ వ్యక్తి విడిపించబడ్డాడు. యాకోబు దేవుడు నీ మీద జాలిపడితే ఏమవుతుందో తెలుసా? నీవు ఏ చెరలో ఉన్నావో ఆ చెరలో నుండి నువ్వు విడిపించబడతావు. ఆ సమస్యలో నుండి విడిపించబడతావు. ఆ రోగములో నుండి విడిపించబడతావు. ఆ ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల్లో నుండి విడిపించబడతావు. దేవుని యొక్క హస్తము మీ మీద చాపబడునుగాక. దేవుని యొక్క కటాక్షము మీ మీదకు దిగివచ్చునుగాక. ఆమెన్.